యందు ఉండటం చూసి బాదామి చాళుక్యులలో ముఖ్యుడైన విక్రమాదిత్యరాజు ఈ ఆలయాన్ని 6వ శతాబ్దంలో నిర్మించటం జరిగింది ఆ నదుల సంగమస్థలి యందు. అయితే దాదాపు 1500 సంవత్సరాల చరిత్రాత్మకమైనటువంటి కట్టడము శ్రీశైలం ప్రాజెక్టు నిర్మాణం చేయటం వల్ల అక్కడ ఉంటే ముంపునకు గురి కాబోతుందన్నమాట. దీనిని భారత పురాతత్వ శాఖ వారు ఈ ఆలయాన్ని ఎలాగైనా పరిరక్షించాలి, ఎంతో చరిత్రాత్మక కట్టడము, భావితరాల వాళ్ళు చూసి అబ్బురపడే విధంగా ఉంది కాబట్టి దీనిని ఎలాగైనా పరిరక్షించాలని కోట్లాది రూపాయల ఖర్చుతోటి 1976 నుంచి 90 దాకా ఆలయాన్ని యథాతథంగా అక్కడి నుంచి పెకలించుకొచ్చి ప్రతి రాయికి నంబరింగ్, ఫోటోలు, మ్యాపులు, బ్లాక్ అండ్ వైట్ సినిమా రీల్లాగా తయారు చేసుకొని యథాతథంగా మళ్ళీ అలంపూర్లో పునర్నిర్మాణం కావించడం జరిగింది. అయితే ఇది అలంపూర్లోనే ఎందుకు నిర్మించాల్సి వచ్చిందంటే అలంపురం దక్షిణ కాశీ అన్నమాట. దక్షిణ కాశీ అయిన అలంపురానికి సమీప నదుల సంగమమైనటువంటిది ఇది. కృష్ణా, తుంగా, భద్రా నదులు కలిసిన సంగమం. అక్కడ ఉత్తరాదిన కాశీకి సమీపంలో ఏ విధంగా అయితే గంగా, యమున, సరస్వతుల సంగమం కలదో అలాగే ఈ దక్షిణ కాశీ అయిన అలంపురానికి సమీప నదుల సంగమం కావడం చేత దీనిని కృష్ణా, తుంగా, భద్రా నదులు కలిసిన సంగమం కావడం చేత దీనిని దక్షిణ ప్రయాగగా పిలవడం జరుగుతుందన్నమాట. ఆధారంగా కూడా ఇక్కడ యమునాదేవి శిల్పం కూడా ఉంది పక్కనే, మనకు అటువైపు గంగా శిల్పం కూడా ఉండేది. అయితే ఎంతో చరిత్రాత్మకమైనటువంటి కట్టడం ఇది. ఇక దీనిని షణ్నదీ సంగమేశ్వరం అని కూడా పిలుస్తారు. 6 నదుల కలయిక అంటే కృష్ణ, వేణి, భీమా, మలప్రభ అనేటువంటి 4 నదులు అంతర్వాహినులు, తుంగాభద్ర కలిసి తుంగభద్ర అంటున్నాము, 2 నదులు, మొత్తం 6 నదులు అంతర్వాహినులుగా ప్రవహిస్తూ రావడం చేత దీనిని షణ్నదీ సంగమేశ్వరం అని కూడా పిలుస్తారనమాట. ఆ నదుల కలయిక కూడా అక్కడ ప్రత్యక్షంగా కనిపించేది. నీలవర్ణంగా కృష్ణాకు సంబంధించి, తెలుపు రంగుగా తుంగభద్రలు కలిసి కలిగినట్లుగా కనుచూపు మేర వరకు కనిపించేదన్నమాట. మా బాల్యంలో నేను 17వ ఏట వరకు అక్కడ చేసేయడం జరిగింది ఈ ఆలయానికి. ఆ కళ్ళెదుటనే మొత్తం ఆలయం అంతా కూడా ఇక్కడ అలంపురం నందు పునర్నిర్మించడం కూడా జరిగిందనమాట. అలాగే చుట్టూ కూడా చూడదగ్గ శిల్పాలు ఉన్నాయి. ద్వారపాలకులు ఇరువైపులా ఆలయానికి ద్వారపాలకులు చెక్కడం జరిగింది. వాళ్ళు వచ్చేసేసి శంఖనిధి, పద్మనిధి అని పిలవడం జరుగుతుంది. అట్లాగే యమునాదేవి శిల్పము, హరిహరుడి శిల్పము మరియు అర్ధనారీశ్వరుడు, చుట్టూ కూడా యమధర్మరాజు, మన్మథుడు, షోడశభుజ నటరాజమూర్తి ఈ విధంగా చూడదగ్గ శిల్పాలు ఉన్నాయి. నలుమూలలా ముసళ్ళు ఇక్కడ ప్రత్యేకత అనమాట. మామూలుగా శివుడి ఆలయాల మంటపం పైభాగాల్లో నంది విగ్రహాలుంటే ఇక్కడ ముసళ్ళు చేర్చి పెట్టడం జరిగింది. ఆ నదుల మధ్యలో ఎక్కువగా ముసళ్ళు ఉండేటివి కాబట్టి నదుల మీద నుంచి దర్శనార్థం వచ్చే యాత్రికులకు జాగ్రత్తతో మెలగండి, ఇక్కడ ముసళ్ళు ఉండేటందుకు హెచ్చరికగా ఆ రోజుల్లో పెట్టడం జరిగింది.
ముసళ్ళు ఉండేటి. అవును.
అదే భావన చేత నిర్మాణం చేయటం కాబట్టి అదేవిధంగా మళ్ళీ యథాతథంగా ఈ ఆలయాన్ని ఇక్కడ అలంపురం నందు 10 ఎకరాల విస్తీర్ణంలో ఎంతో ఆకర్షణీయమైనటువంటి ఆలయము, వాతావరణం ప్రశాంత వాతావరణంలో చూపరులకు ఇట్టే ఆకర్షించే విధంగా ఈ ఆలయం ఉండటము. ఇక్కడ దర్శించుకున్నటువంటి వాళ్ళు కూడా తంజావూరు బృహదీశ్వరాలయం వెళ్ళి చూస్తున్నామా, లేదు వరంగల్ 1000 స్తంభాల గుడి వెళ్తున్నామా, కోణార్కు సూర్యనారాయణ స్వామి టెంపుల్ చూడడానికి వెళ్ళామా అనేటట్టుగా అంతా అబ్బురపడతారన్నమాట.
అవును.
ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ వచ్చి ఫోటోలు దిగాలని తాపత్రయం చెందుతారన్నమాట. అలాగా ఉంటుంది. లోపల ప్రధాన దైవమైనటువంటి సంగమేశ్వర స్వామి మరియు విఘ్నేశ్వరుడు, అమ్మవారు భవానీదేవి ఉంది, వీరభద్రస్వామి దక్ష ప్రజాపతి. బయట ప్రాకారంలో దశావతారాలతో కూడిన శ్రీ మహావిష్ణువు. ఇప్పుడు ఏ విధంగా అయితే అయోధ్యలో బాలరాముడికి దశావతారాలు చెక్కడం జరిగిందో ఆర్చిలో, అదే రీతిలో ఆ రోజుల్లోనే విష్ణుమూర్తికి దశావతారాలు, ఇరువైపులా శ్రీదేవి భూదేవి, పాదాల చెంత గరుత్మంతుడు కూడా ఉండటము, మరి అదేవిధంగా ఎంతో ప్రావీణ్యత కలిగినటువంటిది అనమాట. విష్ణుమూర్తి వైకుంఠ ద్వార దర్శనం అంటే న్యాచురల్గా విష్ణువు ఉత్తర ద్వారముఖంగా ఉండడం కూడా ఇక్కడ విశేషం. న్యాచురల్గా ఎన్నో ఏళ్ల బట్టి ఉన్నటువంటి ఆలయము వైకుంఠ ద్వార దర్శనం కావడం చేత వైకుంఠ ఏకాదశి రోజు ముక్కోటి ఏకాదశి అంటాము. ఆ రోజున దర్శించుకున్నా కూడా మహాఫలితం లభిస్తుందన్నమాట. ఇక ఆమలక శిఖరంతో అలరారుతూ ఉంటుంది ఈ ఆలయాలన్నీ కూడా. మామూలుగా నవబ్రహ్మాలయాలు అనుకోండి, ఈ సంగమేశ్వరాలయం, అదేవిధంగా కర్ణాటక రాజులు కాబట్టి వీళ్ళు బాదామి, పట్టదకల్లు, ఐహోళే ఇలాంటి కట్టడాలన్నీ కూడా ఆమలక శిఖరంతో అలరారుతూ ఉంటాయి ఈ ఆలయాలన్నీ. ఆలయం మొత్తం గజాద్రోహణమని ఏనుగు యొక్క భుజస్కంధాలపైన మోస్తున్నట్టుగా ఏనుగు బొమ్మలు చెక్కడం జరిగింది. లోపల స్తంభాలపైన రుద్రాక్షమాలతో డిజైన్ చేసి చెక్కడము, మరి ఆ ద్వారం పైభాగంలో గరుడుని పెట్టడం జరిగిందనమాట. ముఖద్వారం, శివుడి ముఖద్వారమైన గరుడు పైన గరుడుని, అంటే శివకేశవులకు భేదం లేని విధంగా ఈ చాళుక్యరాజులు రెండు మతాలను సమదృష్టితో చూడడం చేత హరిహర శిల్పము, విష్ణువుని పెట్టడము, ముఖద్వారం పైన గరుడుని పెట్టడం కూడా జరిగిందనమాట. అదేవిధంగా స్వామి కింద మరకతలింగం ఒకటి లభ్యం కావడం జరిగింది. అందులో బ్రహ్మభాగము, విష్ణుభాగము, రుద్రభాగం అని మూడు అరలుగా ఉండమన్నటువంటి లింగాకారము, 2వ శతాబ్దానికి చెందినటువంటి ఫ్రెంచి దేశపు బంగారు నాణేలు కూడా పాదులలో లభ్యం కావడం జరిగిందనమాట. అన్ని ఆలయాలు, అలంపూర్ ఆలయాలన్నిటికంటే కూడా ఒక 100 ఏళ్ళు ముందుగా చరిత్రాత్మకమైనటువంటి కట్టడం ఇది. ఎందుకంటే ఆ నదుల సంగమస్థలిలో ఈ ఆలయం నిర్మాణం చేస్తుంటే ఇబ్బందికరం ఏర్పడుతూ వచ్చింది. నదులు పొంగి రావటము, ఆ నదుల తాకిడికి ఈ కట్టడానికి ఇబ్బంది ఏర్పడుతుంటే వాళ్ళు ఇక్కడ మనం చేసిన పని వృధా అవుతుందని చెప్పనేసి తుంగభద్రా నదీ తీరాన్ని ఎంచుకుని రెండవ రాజైన రెండవ పులకేసి, వినయాదిత్యుడు, విజయాదిత్యుడు వాళ్ళ పాలనలో 13వ శతాబ్దం దాకా నవబ్రహ్మాలయాలు నిర్మాణం చేసినట్టుగా మనకు చారిత్రాత్మకమైనటువంటి ఆధారాల ద్వారా అవగతమవుతుందన్నమాట. ఆ రోజుల్లో శ్రీశైలాన్ని కూడా మరిపించిన క్షేత్రం ఇది. శ్రీశైలానికి వెళ్ళాలంటే మార్గం సరిగ్గా ఉండకపోయేది, వన్యమృగాల భయము. అందువల్ల ఈ నదులే పాతాళ గంగలో కలుస్తాయి కదా, ఇంతకన్నా పవిత్ర నదుల సంగమం మనకు సమీపంలో లభించడం అదృష్టంగా భావించి అటు రాయలసీమ వాసులు కూడా నందికొట్కూరు, ఆత్మకూరు, కర్నూలు చుట్టుముట్టు గ్రామాల ప్రజలు కానీ, ఇటు కొల్లాపూర్ తాలూకా, మరి అదేవిధంగా అమ్మవారు కూడా అలంపూర్లో ఆ రోజుల్లో పెద్దగా వెలుగులో లేదు.
మరుగున పడిపోయి ఉండింది.
ఐదో శక్తిపీఠంగా
ఐదవ శక్తిపీఠంగా విరాజిల్లుతుంది. మనం శ్లోకంలో చదవడమే అలంపూరి జోగులాంబ అని చెప్పనేసి చదవడమే తప్పితే ఎక్కడ ఉంది అనేటట్టుగా జనాలకు తెలిసేది కాదు. శక్తిపీఠం అంటే ఏందో తెలియదు. అలాంటి సమయాల్లో ఒక వెలుగు వెలిగినటువంటి క్షేత్రం ఇది సంగమేశ్వరాలయం అంటే. ప్రతి ఒక్కరూ శివరాత్రి వచ్చిందంటే ఎడ్ల బండ్లపైన కాలినడకన సైకిళ్ల మీదుగా వెళ్ళి ఆ పవిత్ర నదుల్లో స్నానమాచరించి సంగమేశ్వరుని దర్శిస్తే సకల పాపాలు నివృత్తి అయితే ఉద్దేశించి నివృత్తి సంగమేశ్వరంగా కూడా పిలిచేవారన్నమాట.
ఇప్పుడు మనకి ఉన్న నదేనా లేకపోతే ఇది తుంగభద్ర?
ఇది తుంగభద్ర మాత్రమే. అటు బీచుపల్లి మీదుగా కృష్ణానది, కృష్ణాలో అంతర్వాహినులు భీమా నది, తెలంగాణలో భీమా ప్రాజెక్ట్ అని ఒకటి ఉంది.
ఆహా, ఓకే. ఆహా, అవును.
భీమా మరియు అదే చెప్తున్నాను కదా, కృష్ణా, వేణి, భీమా, మలప్రభ, మలప్రభ నది అనేది ఉంటుంది.
అంటే సబ్స్క్రైబర్స్కి కొంచెం కన్ఫ్యూజ్ ఉంటుంది కదా మీరు చెప్పింది.
అదే అదే ఆ నాలుగు
అయితే మన కృష్ణా నది అది అక్కడ స్నానం చేసి వచ్చి ఇక్కడికి వచ్చి దర్శించుకుంటే కూడా మంచి ఫలితమే.
మంచి ఫలితమే. కానీ అక్కడ చేసేటందుకు ఇప్పుడు రాదు.
అవును,
బురద ఊబిలాగా దిగబడతాం. అది వరకు బ్యాక్ వాటర్ లేకముందు ఇసుక మేట ఉండేది, క్లియర్గా కనిపించేది ఆ నదుల కలయిక.
అడుగున కూడా నీట్గా కనిపించేది అంటారు.
బ్యాక్ వాటర్ ఉండడం, అక్కడ అడ్డుకట్ట వేసినట్టుగా ప్రాజెక్ట్ నిర్మాణం చేయటం వల్ల మనకు అక్కడికి ఊబిలాగా దిగబడతాం, దగ్గరికి వెళ్ళలేము, అంత సాహసం చేయలేము కూడా, ప్రాణాలకే ఇబ్బంది అవుతుందన్నమాట.
ఓకే ఓకే.
అట్లా ఉండేది ఆ రోజుల్లో. పంటలు కూడా కర్బూజ పండ్లు కానీ కలింగడి అక్కడ సంగమ స్థలంలో మంచి పంటలు పండేవి.
పంటలు పండి
ఇక్కడ ప్రవహించే నది కృష్ణ, వేణి, భీమ,
మలప్రభ కృష్ణాలో నాలుగు
మళ్ళీ
అంతర్వాహిని. అంతర్వాహిని అంటే అన్నీ కలిసి
అన్నీ కలిసి, ఇక్కడ తుంగా వేరు భద్రా వేరు, కలిసి తుంగభద్ర అయింది
అన్నీ కలిసి.
తుంగ.
హొస్పేట దగ్గర. అక్కడ పైన కలుసుకుని వస్తాయన్నమాట. లేదంటే సపరేట్ సపరేట్గా తుంగా వేరు భద్రా వేరు, అవి రెండు కలిసి తుంగభద్ర అవుతుంది.
ఓకే
ఇక్కడ గంగా, కావేరి, సరస్వతి.
గంగా, యమున, సరస్వతి అట్లాగా.
అయితే గంగా నది అంటాం మనం.
ఓకే.
సరస్వతి అంతర్వాహిని, సరస్వతి నది అంతర్వాహిని అనమాట అక్కడ.
ఆ రెండు అంతర్వాహిని.
అట్లాగే ఆ దక్షిణ కాశీ అలంపురం, ఎందుకంటే అన్ని పోలిన పోలికలు ఉండాలి కాశీకి సంబంధించి. అక్కడ ఉత్తరాదిన కాశీకి కాశీలో ఉత్తరవాహిని గంగా నది ప్రవహిస్తే ఇక్కడ తుంగభద్రలు కలిసి ఉత్తరవాహినిగా ప్రవహిస్తాయి దక్షిణం నుంచి.
ఇటు కూడా
అట్లాగే అక్కడ గంగా యమున సరస్వతుల సంగమం ఉంటే ఇక్కడ కృష్ణా తుంగభద్రా నదులు కలిసిన సంగమం.
కృష్ణ తుంగభద్ర
అక్కడ గయగా ఉంటే ఇక్కడ పాప వినాశనం, అది గయగా పేర్కొనటం జరిగిందనమాట.
పాప వినాశనం
దక్షిణాదిన ఈ మూడు క్షేత్రాలు ఇక్కడ దర్శిస్తే దక్షిణ కాశీ యాత్ర సఫలమవుతుందని చెప్పనేసి భావం అనమాట.
సఫలమైన. చాలా అన్న చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ ఇచ్చారండి మా సబ్స్క్రైబర్స్కి. అలాగే చాలామంది కూడా మనకి జోగులాంబ అమ్మవారి దగ్గరికి వచ్చి దర్శించుకొని వెళ్తారు, కానీ ఇక్కడ ఇంత పవిత్రమైన టెంపుల్ ఉంది, ఇక్కడికి కూడా వచ్చి దర్శించుకోవాలని చాలామందికి తెలియదు.
అది చాలామందికి తెలియదు, తెలియదు వాళ్ళకు
వచ్చున్నారు ఆ 10 మంది ఇంకో 10 మందికి చెప్తే ఈ టెంపుల్కి కూడా రావాలని తెలుస్తుంది. ఈ గుడి గురించి తెలవాలనే నేను ఈ వీడియో తీయడం జరిగింది.
అనే ఉద్దేశం. అదేనండి, మంచిదే, మంచి కార్యక్రమమే. అయితే ఆర్కియాలజీ వాళ్ళు కూడా కొంత శ్రద్ధ కల్పించుకొని మంచిగా వసతులు కల్పించి ప్రజల సౌకర్యార్థంగా ఇక్కడ వాషింగ్ రూమ్లు కానీ అలాంటివి ఏర్పాటు చేసి, దారి సక్రమంగా ఏర్పాటు చేసి, ఆ మెయిన్ ప్రధాన ఆలయం అయినటువంటి బాలబ్రహ్మేశ్వర ఆలయం, జోగులాంబ ఆలయం దగ్గర ఒక బోర్డు లాంటిది 1 కిలోమీటర్ దూరంలో సంగమేశ్వరాలయం దక్షిణ ప్రయాగగా విరాజిల్లుతున్న, దక్షిణ ప్రయాగ క్షేత్రంగా విరాజిల్లుతున్నటువంటి ఈ సంగమేశ్వరాలయం కూడా దర్శించవలసిన, తప్పక దర్శించవలసిన క్షేత్రం అని చెప్పనేసి 2 లైన్లు రాస్తే వాళ్ళు తెలుసుకొని అక్కడ చూసి వస్తారన్నమాట.
అవును. దర్శించండి.
అతి సమీపంలోనే ఒక అర్ధదారిలో వచ్చినట్లయితే అర కిలోమీటర్ దూరంలోనే ఉంటుంది.
అర కిలోమీటర్. అవును.
కాబట్టి తప్పక దర్శించవలసినటువంటి క్షేత్రము, ఎంతో విలువైనటువంటివి. ఆ రోజుల్లో ఇది ఎంతో చరిత్రాత్మకంగా విరాజిల్లినటువంటిది.
ఒక్క నిమిషం.
ఆ రోజుల్లో బ్రహ్మేశ్వరాలయం అనేది తెలియదు, జోగులాంబ అంటే ఏందో తెలియదు. అలాంటి సందర్భాల్లో ఉన్నటువంటి క్షేత్రము. ఏమంటే ఈ ఆలయం ఇప్పటికైనా అక్కడ ఉండింటే ఒక వెలుగు వెలిగేది. ఎందుకంటే రెండు నదుల పుష్కరాలకు, కృష్ణా పుష్కరాలు కానివ్వండి, తుంగభద్ర పుష్కరాలు వచ్చినా కూడా ఎంతో కిటకిటలాడేవారు జనం.
అవును.
కార్తీక పౌర్ణమి రోజుల్లో స్నానాలకు కానీ, పుణ్యస్నానాలకు, ఇటువంటి వాటికెల్లా కూడా, పుణ్య కార్యక్రమాలకు అన్నిటికీ కూడా ఆ సంగమం ఎంతో పవిత్రం. ఎక్కడ దొరకాలండి మనకు కొన్ని నదులు కృత్రిమంగా చేస్తూ.